ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా సరే మాకు ఫలితం ఉండటం లేదు, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువు గారు అంజనం ద్వారా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారి దగ్గర చాలామంది చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. రీసెంట్గా అయితే మా బంధువుల్లోనండి ఒక అమ్మాయి ఉంది, చాలా అందంగా ఉంటుంది. అమ్మాయికి ఎన్ని సంబంధాలు వచ్చినా సరేనండి వివాహం కుదరటం లేదు. వాళ్ళు వచ్చి చూసుకుని వెళ్ళిపోతున్నారు తప్ప, అమ్మాయి బాగుంది అంటున్నారు తప్ప ఏదో ఒక కారణం చెప్పి సంబంధం క్యాన్సిల్ చేసేసుకుంటున్నారండి. వాళ్ళ పెళ్లి కూతురు అమ్మ నాన్న అయితే చాలా బాధపడుతున్నారు. అప్పుడైతే నేను ఈ గురువుగారి గురించి చెప్పానండి. వారైతే ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యారు, వారి సమస్య చెప్పుకున్నారు. గురువుగారు అయితే అంజనం వేసి వారికి ఉన్న సమస్యకి పరిష్కారం అయితే చూపించారండి. అమ్మాయికి అయితే వివాహం కుదిరి వివాహం జరిగి చాలా సంతోషంగా ఉంటుందండి. వచ్చిన సంబంధాల కన్నా మంచి సంబంధం వచ్చింది ఫ్రెండ్స్. ఆలస్యమైనా సరే గురువుగారు ద్వారా అమ్మాయికి అయితే మంచి జరిగిందండి. అలాగే మీరు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే మీరు కూడా ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నిన్ను బాధ పెట్టి నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి లలితాదేవి మాతను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబా గారిని స్మరిస్తూ అమ్మవారిని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. తల్లి, నీకు నా ఆశీస్సులతో పాటు లలితాదేవి మాత ఆశీస్సులు కూడా నీకు తోడయ్యాయమ్మా. ఇక నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నేను ఎందుకు ఇంతలా చెబుతున్నానో ఒక్కసారి అర్థం చేసుకో అమ్మా. చూడు తల్లి, ఎప్పుడూ ఏదో ఒక రకంగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదా. ఎంతో ఆశతోటి నా కళ్ళల్లోకి చూస్తూ అమ్మవారిని తాకావు కదా. అమ్మవారిని తాకే సమయంలో నీ మనసులో చిన్న అనుమానం మొదలైందమ్మా. అదేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. బాబా, ఎన్నో సందేశాలను వింటున్నాను, మీరు ఎన్నో ఎన్నో చెబుతున్నారు.
కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తున్నాను. మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావటం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప మరేమీ లేదు తండ్రి. నాకు పెద్దగా ఆశలు కోరికలు ఏమీ లేవు తండ్రి. ఒకే ఒక్క చిన్న కోరిక. అదేమిటి అంటే నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి. నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి. నా పిల్లలు నేను చెప్పినట్లుగా ఉండాలి. మా కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఆరోగ్యాన్ని అందించండి బాబా. చేసే పనిలో కొంత సంతోషాన్ని కలిగించండి తండ్రి. మనశ్శాంతిని ఆనందాన్ని ప్రసాదించండి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. బిడ్డ, నీ ఆవేదన అంతా కూడా నీ బాబా తండ్రి ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా? చూడమ్మా, కొన్ని కర్మానుసారంగా జరిగేవి అయితే మరికొన్ని స్వయంగా తెచ్చుకున్నవి అవుతాయమ్మా. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి ఏమీ లేకపోయినా కర్మానుసారంగా తెచ్చుకున్నవే తల్లి ఈ కష్టాలన్నీ కూడా. కనుక ఇప్పటి వరకు ఈ కష్టాలన్నిటినీ కూడా అనుభవించావు. దేనికైనా ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది కదా. అయితే తల్లి, నీ కష్టాలకు ముగింపు చెప్పే సమయం అనేది ఆసన్నమైందమ్మా. ఈ శుభవార్త నీకు తెలియచేయాలి అని ఈరోజు నీ బాబాని నీ వద్దకు వచ్చానమ్మా. అయినా కూడా నీ మనసులో ఏదో ఒక మూల అనుమానం అనేది మెదులుతూ ఉంది తల్లి. బాబా, ఇదంతా నిజమేనా? నా జీవితంలో మార్పు వస్తుందా? నా భర్తలో మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా అని చెప్పి చూడు తల్లి, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ బిడ్డలన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తన పెరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకి ఉన్న ఆశ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా అతన్ని కష్టాలు పాలు చేశాయమ్మా. కేవలం ఒక మనిషి కష్టాలు పాలైతే కుటుంబం మొత్తం కష్టాలు పాలవుతుంది అని ఆ రోజు నీ భర్త తెలుసుకోలేకపోయాడమ్మా. కనుకనే మీరు ఇన్ని రోజులు కూడా కష్టాలు పడ్డారు తల్లి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీనివల్ల లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అని చెయ్యాలి తల్లి. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది అదేనమ్మా. ఇప్పటికైనా కానీ అతను నా తప్పు తెలుసుకున్నాను, తెలుసుకుంటాను అని ఆ మాయలోనే జీవిస్తున్నాడు తల్లి. కానీ నిజానికి వస్తే అతనిని బట్టి పీడిస్తున్న మాయ ఇంకా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసింది ఒకటి ఉంది తల్లి. అదేమిటి అంటే నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండటం. అతనిని బట్టి పీడిస్తున్న మాయని దూరం చేస్తాను. ఏదైతే మాయ కమ్ముకుని ఉందో ఆ మాయ దూరమైనప్పుడే సంతోషం అనేది నీ గుమ్మంలో అడుగు పెడుతుంది తల్లి. ఇదే కదమ్మా నువ్వు కోరుకునేది. అయితే జాగ్రత్తగా వినమ్మా, అతను మారే సమయం అనేది ఆసన్నమైంది. అందుకే ఈ సందేశం అనేది నీ కంట పడింది తల్లి. భగవంతుడు ఎవరి నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడు, ఎన్ని సుఖాలు రాశాడు ఎవరికీ తెలియదు తల్లి. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా జీవించాలనే చూస్తారు. ఎవరూ కూడా కోరి కష్టాలను కొని తెచ్చుకోరు కదమ్మా. అలాగే వచ్చిన ఆనందాలను దూరం చేసుకోరు. కనుక నీ యొక్క ఆనందం ఎలా మొదలవుతుంది అంటే కేవలం ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఆధారపడి ఉందమ్మా. కానీ నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అంటున్నారు, అయితే నేను ఏం చెయ్యాలి అని అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీకు శ్రద్ధ సబూరి అనేది చాలా అవసరమమ్మా. ఇటువంటి కష్ట సమయంలోనే మనసుని ధైర్యంగా ఉంచుకోవాలి. చేసే పనిని ఆలోచించి చెయ్యాలి. ఈ పని వల్ల నీ కుటుంబం లాభపడుతుందా నష్టపడుతుందా అని తెలుసుకోవాలి తల్లి. అతనిలో మార్పు రావడం నీ నుంచే మొదలవ్వాలి తల్లి. అటువంటప్పుడు అతనికి నచ్చిన విధంగా ఉండటం అలవాటు చేసుకోవాలి తల్లి. అదేమిటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను ఎలా శాంతంగా ఉండగలను? నాకు మాత్రం మనసుకి బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలనే ఉంటుంది, కానీ అతను చేసే పనుల వల్ల కోపం అనేది వస్తుంది తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. దానికే తల్లి నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఓర్పు కావాలి తల్లి అని. దానికి ఎక్కువ సమయం లేదమ్మా, ఒక్క ఏడు రోజులు సహనంతో ఓర్పుతోటి ఎదురు చూడమ్మా. ఒక్కసారి ఓర్పుతో ఉండి చూడమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు. ఒక జీవితంలో మార్పు అనేది ఎలా వస్తుందో తెలియదు, కానీ ఒక్క ఏడు రోజుల తర్వాత నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖాలు అడుగుపెట్టే రోజు వస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఒక్క ఏడు రోజులు కనుక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ కూడా దూరమైనప్పుడు, దూరం అవుతాయి అని నీకు తెలిసినప్పుడు ఈ ఏడు రోజులు నువ్వు ఓపిక పట్టడం అనేది చాలా ముఖ్యం అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. వీటన్నిటినీ పక్కన పెడితే నీకున్న సంతోషం ఏమిటి అంటే నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్లుగా వింటారు. వారి పనులు వారు సక్రమంగా చేసుకుంటారు. ఏది మంచో ఏది చెడో ఇప్పటికే పూర్తిగా వారికి అర్థమైపోయింది. మీరు ముగ్గురు కలిసి ఒకే దారిలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ దారిలోకి తెచ్చుకోవటం అంత పెద్ద కష్టమేమీ కాదు తల్లి. ఏదైనా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని తెలుసుకో అమ్మా. మార్పు అన్నది మొదలైన తర్వాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే అద్భుతంగా ఉంటుందమ్మా. చాలా సంతోషకరంగా ఉంటుంది. చూడు తల్లి, ఈ కష్ట సమయంలో నువ్వు గుర్తుంచుకోవలసిన మరొక విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, ఇంట్లోని వారి గురించి ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే అందరూ విన్నట్లుగానే విని తర్వాత నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంది తల్లి. ఏదైనా కానీ నీ తండ్రినైనా నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా, అన్నీ నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకముంచు, ఆ నమ్మకమే నిన్ను నిలబెడుతుంది అని గుర్తుంచుకో తల్లి. నా బిడ్డ ఎవరిలోనూ నవ్వుల పాలు కాకూడదు, ఎవరిలోనూ అలుసవ్వకూడదు తల్లి. చూడమ్మా, నువ్వంటే గిట్టని వారు నీ యొక్క మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వంత మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నీలో ఏదో ఒకటి చెడుని ఎతుకుతారు. ఇకనైనా సరే ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు అని గమనించి నీ యొక్క విషయాలు వారితో పంచుకోవటానికి ప్రయత్నించు తల్లి. అలా కాకుండా నీతో మంచిగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో చెప్పకూడదు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు విషయాలు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయమ్మా. ఏదీ నా చేతుల్లో లేదు అని నువ్వు తప్పించుకోవద్దు. ఎందుకంటే ప్రతిదీ కూడా నీ చేతుల్లోనే ఉంది తల్లి. నీ చేతుల్లో ఉన్నదాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా నీ చేతుల్లోకి మార్చుకుంటావో పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది తల్లి. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏమి చేసినా సరే నా ఆశీర్వాదం అనేది నీపైన ఉంటుంది అని గుర్తుంచుకో అమ్మా. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని రక్షిస్తూనే ఉంటానమ్మా. శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం అమ్మా. అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఏడు రోజులలో నీ కష్టాలన్నీ కూడా దూరమైపోయి నీకు మంచి రోజులు మొదలవుతాయి తల్లి. కనుక ఇక నుంచైనా నువ్వు సంతోషంగా ఉండు, ఆనందంగా గడుపు, సంతోషంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటూ ఉండు. ఆ ఆలోచన ఊహే నీకు సంతోషంగా మారుతుంది తల్లి. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ కుటుంబంపై, నీపై, నీ బిడ్డలపై ఉంటాయి అని గుర్తుంచుకో తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. మరి ఈ రోజైతే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.